హాయ్ అండి, welcome back my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఇవాళ గోరు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. పచ్చి వాసన అనేది రాదు అసలుకి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Let's to process. ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని సాల్ట్ వేసి మూత పెట్టి ఉంచండి. ఈలోపు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. గోరుచిక్కుడుకాయలను వాష్ చేసి పెట్టుకోండి బాగా. అలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ గోరుచిక్కుడుకాయలని దాంట్లో వేసి 5 to 5 minutes మూత పెట్టి ఉంచండి. గ్యాస్ స్టవ్ ఆపేయండి. ఆపేసిన తర్వాత మూత పెట్టి ఉంచండి 5 మినిట్స్. 5 మినిట్స్ తరువాత ఆ వాటర్లో నుంచి గోరుచిక్కుడుకాయల్ని సెపరేట్ చేయండి. ఒక గిన్నెలోకి సెపరేట్గా తీసుకోండి. ఇలా చేయడం వల్ల పసిరి వాసన పోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని ఆ గోరుచిక్కుడుకాయలు దాంట్లో వేయండి. ఆనియన్స్లో వేసి బాగా మిక్స్ చేసి 5 మినిట్స్ మూత పెట్టి ఉంచండి. ఒకసారి మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఉంచండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మరిన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇట్లా లిడ్ క్లోజ్ మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. మీకు సరిపడగా కారం వేసుకొని బాగా మిక్స్ చేసి దానికి సరిపడగా వాటర్ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని కుకింగ్ చేయండి మూత పెట్టి. మనం గోరుచిక్కుడుకాయలు 50% ఆయిల్లోనే మగ్గిపోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అలాగైతే. ఇలాగ దగ్గరికి అయినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని, ముందు వేయొద్దు సాల్ట్. సాల్ట్ ముందు వేస్తే గోరుచిక్కుడుకాయలు అనేది కొంచెం గట్టిగా అవుతాయి, అందుకని ముందు వేయొద్దు. నేను దీంట్లోకి అయితే మసాలా వేయలే, వెల్లుల్లిపాయ జీలకర్ర ఓన్లీ వేసిన. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి బాగా మిక్స్ చేస్తే కూర రెడీ. అలా దగ్గరికి వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మన కూర అయితే రెడీ అయిపోయింది. Please subscribe to my channel.